ఉల్లిపాయలతో ఈ పదహారు సమస్యల నుంచి బయటపడవచ్చు. ఉల్లిపాయలను నిత్యం మనం కూరల్లో వేస్తుంటాం. ఇది లేకుండా అసలు ఎవరూ కూరలు చెయ్యరు. కొందరు వీటిని పచ్చిగానే తింటారు. వేసవిలో చాలామంది మజ్జిగలో ఉల్లిపాయలు, కొత్తిమీర కలిపి తాగుతుంటారు. ఇలా తాగడం వల్ల శరీరానికి చలువ చేస్తుంది. అయితే ఉల్లిపాయలను ఉపయోగించి ఏ ఏ అనారోగ్య సమస్యలను నయం చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ఉల్లిపాయల రసం, తేనెలను ఒక టీ స్పూన్ మోతాదు చొప్పున తీసుకుని కలిపి రోజూ ఉదయం, సాయంత్రం సేవించాలి. దీంతో హై బీపీ తగ్గుతుంది. బీపీ నియంత్రణలో ఉంటుంది. భోజనం చేసిన అనంతరం ఉల్లికాడలను నమలాలి. దీనివల్ల నోటి దుర్వాసన తగ్గుతుంది. ఉల్లిపాయలు, కీరా దోస, టమాటాలు, క్యారెట్, కొత్తిమీరలను తీసుకుని కట్ చేసి మిక్సీలో వేసి పేస్ట్లా చేయాలి. అందులో నిమ్మరసం పిండి రోజుకొక పూట తీసుకోవాలి. దీనివల్ల జీర్ణకోశం శుభ్రమవుతుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ మిశ్రమంలో అవసరమనుకుంటే రుచి కోసం కొద్దిగా ఉప్పు కలుపుకోవచ్చు. ఉల్లిపాయల రసం రెండు టీ స్పూన్లు, తేనె రెండు టీ స్పూన్లు, అల్లం రసం ఒక టీ స్పూన్ మోతాదులో తీసుకుని బాగా కలిపి భోజనం తరువాత రోజూ తీసుకోవాలి. దీనివల్ల ఆయాసం, దగ్గు తగ్గుతాయి. ఆకలి బాగా అవుతుంది. ఉల్లిపాయల రసం ఒక టీ స్పూన్, తేనె ఒక టేబుల్ స్పూన్ మోతాదులో తీసుకుని రెండింటినీ కలిపి రోజుకు మూడు పూటలా తాగాలి. దీనివల్ల దగ్గు, జలుబు తగ్గుతాయి. టాన్సిల్స్ సమస్య ఉన్నవారికి ఉపశమనం లభిస్తుంది. టాన్సిల్స్ వాపులు తగ్గుతాయి. ఆవనూనెతో ఉల్లిపాయలను మెత్తగా నూరాలి. అనంతరం వచ్చే పేస్ట్ను కీళ్ల నొప్పులున్న చోట రాయాలి. దీంతో కీళ్ల నొప్పులు తగ్గుతాయి. కొద్దిగా నెయ్యిని వేడి చేసి దాన్ని చర్మంపై గడ్డలుండే చోట రాయాలి. అనంతరం ఉల్లిపాయలను ఉడికించి నూరి ఆ మిశ్రమాన్ని ఆయా భాగాలపై రాయాలి. తర్వాత కట్టుకట్టాలి. దీంతో గడ్డలు మెత్తబడి పగిలిపోతాయి. సమస్య తగ్గుతుంది. కొందరికి ముక్కు నుంచి ఒక్కోసారి రక్తం కారుతుంది. అందుకు అనేక కారణాలుంటాయి. అయితే అలాంటి సమస్య ఉన్నవారు ముక్కు రంధ్రాల్లో ఉల్లిపాయల రసాన్ని వేయాలి. దీంతో రక్తం కారడం తగ్గుతుంది. ఉల్లిపాయల రసాన్ని వేడిచేసి ఐదు ఆరు చుక్కల మోతాదులో చెవుల్లో వేయాలి. దీంతో చెవు నొప్పి తగ్గుతుంది. పాదాల పగుళ్లున్నవారు వాటి మీద ఉల్లిపాయలను రోజూ మర్దనా చేసినట్లు రాయాలి. దీనివల్ల పాదాల పగుళ్లు తగ్గుతాయి. చర్మం మృదువుగా మారుతుంది. ఉల్లిపాయల రసంలో కొద్దిగా దూదిని ముంచి ఆ దూదిని చెవిలో పెట్టుకోవాలి. దీంతో చెవిలో వచ్చే శబ్దాలు తగ్గుతాయి. ఉల్లిపాయలను బాగా దంచి ఆ మిశ్రమాన్ని మంచం కింద కొన్ని చోట్ల ఉంచాలి. దీంతో దోమలు రావు. ఉల్లిపాయలు, మెంతికూర, కొబ్బరి బెల్లంతో కిచిడి తయారు చేసి బాలింతలకు పెట్టాలి. దీంతో వారిలో పాలు బాగా ఉత్పత్తవుతాయి. ఉల్లిపాయల రసం ఒక టీ స్పూన్, వెనిగర్ ఒక టీ స్పూన్, తేనె తగినంత కలిపి చిన్నారులకు తాగించాలి. వారం రోజుల పాటు రోజుకొకసారి ఈ మిశ్రమాన్ని వారిచే తినిపించాలి. దీనివల్ల నులిపురుగుల సమస్య నుంచి బయటపడవచ్చు.
ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. అనంతరం వాటిల్లో చక్కెర కలపాలి. తర్వాత ఆ మిశ్రమాన్ని రాత్రంతా అలాగే ఉంచాలి. దీంతో ఆ మిశ్రమంపై ద్రవం ఏర్పడుతుంది. దానిపై తేటను సేకరించి రోజుకు మూడుసార్లు తీసుకోవాలి. దీనివల్ల దగ్గు, ఊపిరితిత్తుల వ్యాధులు, బ్రాంకైటిస్ వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. పచ్చి మామిడికాయల రసం, ఉల్లిపాయల రసం, కొద్దిగా ఉప్పు కలిపి ఆ మిశ్రమాన్ని తీసుకుంటే వడదెబ్బ వల్ల కలిగే ప్రభావం తగ్గుతుంది.